నమస్తే. మరి ఈరోజు రంగమ్మ వారి స్వగృహంలో మరి నేను ఉండడం జరిగింది. అమ్మ చాలా చక్కటి గాయకురాలు, చదువు రాదు, సంధ్య లేదు, సంస్కారం ఉంది, సాంప్రదాయం ఉంది. మరి ఎవరైనా భిక్షాందేహి అన్న అనకపోయినా రోడ్డు ముంగల ఏమైనా ఆపదలు ఉంటే కూడా వారి కుటుంబం ఆదుకుంటూ ఉంటారు. మరి అమ్మ ఒక చక్కటి కీర్తన పాడతారంటే పాడిద్దాం. అమ్మ మంచి కీర్తన పాడమ్మ రంగమ్మ గారు.
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు, గాలిలోన గలసిపోదాం పదారా. ఓ జీవ బ్రహ్మ, గాలిలోన గలసిపోదాం పదారా. గాలిలోన గలసిపోతే గగనమందు కంఠనాదం వినచి వినయము పొంది ఉందం పదారా. ఓ జీవ బ్రహ్మ, వినచి వినయము పొంది ఉందం పదారా. ఆరు చక్రముల మీరి వంతరంగము గురుని చేరి, ఆరు చక్రముల మీరి వంతరంగము గురును చేరి, ఆటలన్నీ మరసిపోదాం పదారా. ఓ జీవ బ్రహ్మ, వాటలన్నీ మరసిపోదాం పదారా. వెనికి జన్మ పాప కరుమ పనికి జుండే మార్గమందు, వెనికి జన్మ పాప కరుమ పనికి జుండే మార్గమందు, గురుని మందు వెత్తి వేతం పదారా. ఓ జీవ బ్రహ్మ, గురుని మందు వెత్తి వేతం పదారా. రామదాసు పట్టినట్టి కుండలి యోగంబునందు, రామదాసు పట్టినట్టి కుండలి యోగమునందు, నాదు బిందు కలలు జూతం పదారా. ఓ జీవ బ్రహ్మ, నాదు బిందు కలలు జూతం పదారా. నాదు బిందు కలల నడుమ నిండు నీవే కరగి పొమ్ము, నాదు బిందు కలల నడుమ నిండు నీవే కరగి పొమ్ము, వెయ్యి సూపుల వెలగు జూతం పదారా. ఓ జీవ బ్రహ్మ, వెయ్యి సూపుల వెలగు జూతం పదారా. రేషకంపు రాగముల శ్రేరెంటి జుండే కుండలిని, రేషకంపు రాగముల శ్రేరెంటి జుండే కుండలిని, పండు వెన్నెల భ్రమలు జూతం పదారా. ఓ జీవ బ్రహ్మ, పండు వెన్నెల భ్రమలు జూతం పదారా. రాజయోగి వెంకటార్య రాయుడుండే కోటలోన, రాజయోగి వెంకటార్య రాయుడుండే కోటలోన, ఆత్మరాముల పూజ చేతం పదారా. ఓ జీవ బ్రహ్మ, ఆత్మరాముల పూజ చేతం పదారా.
రఘునాథ మహారాజ్కి జై.
మహారాజ్ కి జై, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక మహారాజ్ కి.
జై.
మరి రంగమ్మ గారు చక్కటి కీర్తనలు పాడడం జరిగింది, చక్కటి తత్వబోధన. అమ్మ అర్థం ఏంటమ్మ దానికి? ఒక పైన ఇది ఒక గీత అర్థం చెప్పండి. పైది పాడారు కదా, ఫస్ట్ది పాడండి ఒకసారి.
ఫస్ట్
అదే మనం గాలిలో పోదాం, మనం ఫస్ట్ పాడావు చూడు, అదే ఫస్ట్ గీత.
ఫస్ట్ గాలి పోదామంటే అది నాకు జ్ఞాపకం వస్తలేదు సార్.
ఓకే, పర్లేదమ్మా. అమ్మ నీవు ఇంత చక్కటి కీర్తన పాడావు, చాలా సంతోషము. నేను మళ్ళీ సమయం ఉన్నప్పుడు మీతో చాలా కీర్తనలు పాడించే ప్రయత్నం చేస్తాను. అసలు ఎప్పటి నుంచో వద్దామనుకున్నాను కానీ నాకు వీలు కాలేదు. ఈరోజు అనుకోకుండా ఆ రాముడే నన్ను కలిపినట్టు అనిపిస్తుంది. మరి మీ జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరేంటమ్మా?
పుల్లయ్య, పుల్లమ్మ పోయిండ్రు.
ఉన్నారు అమ్మ నాన్న ఇప్పటికీ? పోయిర్రా. ఎంతమంది నీ తోబుట్టులు సంతానం?
నాకు అక్క చెల్లెలు ఇద్దరు అన్నోళ్ళు, ఒక చెల్లెలు, నేను, నలుగురు అమ్మాయి.
అంటే నీకు అక్క చెల్లెళ్ళు అనదా అందరికీ నీలాగా పాడగలుగుతారని ఒకదానైనా మీ కుటుంబంలో
ఇంకా నా అన్న కొడుకులు పాడుతున్నారు కానీ ఇంకా అన్న కొడుకులు అంటే గిట్లే ఇంకా భజనలకు పోతారు,
పాడుతుర్రా? ఓకే, భజనలకు పోతున్నారు. ఓకే అమ్మ, మరి నీవు ఇలా పూజలకు వెళ్తూ ఉంటారా, భజనలకు వెళ్తూ ఉంటారా?
పోతారు ఇట్లే.
నువ్వు వెళ్ళినప్పుడు మరి మీ శ్రీవారు ఏమన్నాడా?
ఏమన్నాడు ఇక, ఏమన్నాడు
ఏమన్నాడా? చాలా ఇళ్ళల్లా భార్యలు కూడా నీ పూజ చల్లకుండా నీ పిల్లి పెళ్ళి పోతున్నావు అని తిడుతుంటారు.
ఇంకా
ఏమి మరి నువ్వేమన్నావా?
నీ ఏమని పోమంటా.
పొమ్మాటవా?
ఇంతకైతే ఇంక అంటే ఇంక నోటికి రాలే.
ఆహా,
ఏమైనా మందేసేది, మందేసినప్పుడు అట్లా ఇట్లా అని పోగానే వండేసి పో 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 అనేది, పో పో.
పలచ పలచగా అంటాడేమో, అన్నం వండిపోయి అంటాడేమో. మరి ఏమి మరి ఆమె పూజలకు కూడా పోతుంటే చాలా ఇళ్ళ మరి తిడుతుంటారు, నువ్వేమన్నావా?
మన ఇక
అనకుండా ఉంటారు ఇక తీసి.
పలచ పలచగా దేవుడు ఆమె పుణ్యమానం ఇంటి కుటుంబానికి తగ్గుతాను కూడా అనమాట.
అందరికీ దేవుడే కదా. అంతే కదా.
నేను పోకుండా ఆమె పోవాలంటావు.
అంతే అంతే.
చూడండి
వచ్చిన వాళ్ళన్నా పోవాలి కదా.
అది వాస్తవం. ఎందుకంటే రానోడు రాకపోయిన వచ్చిన పోవాలి. మరి నీ కొడుకుకు ఈ మధ్య భజన కూడా పోతుంది, నీ ద్వారానే కొంచెం అబ్బిందని చెప్పడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
ఇంకేమో పోని నా కొడుకు అని నా తెలివి కాను, మాకు మేమంటే మొదలము. నా కొడుకు అని కానీ తెలివి గాను. నలుగురు ఇద్దరు ఉన్నారు, ఇద్దట్లో ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో కానీ పోయింది. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఇద్దట్లో ఎవరికన్నా ఒకరికి ఉండాలి కదా.
అబ్బాలే
అబ్బా ఉండాలి. పోతుంటే పోతుంటే భగవంతుడు ఎట్లన్నా పెట్టాడు.
అంతేనమ్మా. మరి శనివారం శనివారం భజన చేస్తున్నారా మీ ఊర్లో?
శనివారం చేస్తాము రోజు, శివునికి శివాలయం పోతాము.
ప్రతి నిత్యారాధన జరుగుతుంది ఊర్లో.
ఇస్తే రోజు ఇస్తే పోతాం కానీ జర ఈ నడుమ జర
వర్షాకాలం ఎక్కువ.
వర్షాకాలం పోతున్నారులే కానీ ఏకన్నా కొద్దిసేపు చేసేసి వస్తారు.
వర్షాకాలం అయితే
అదే చూడండి, రంగమ్మ గారు నిత్యము దైవనామస్మరణలోనే ఉంటూ, మరి ముఖ్యంగా రంగమ్మ గారి కన్నా వారి భర్త చాలా గొప్పవారు. ఎందుకంటే చాలా ఇళ్ళల్లో భార్య గుణవంతురాలైతే భర్త తిడుతూ ఉంటాడు, నేను చూస్తూ ఉన్నాను. ఎక్కడైనా భర్త భార్యలు గుళ్ళకాడికి పోతే ఇంటికి కొంచెం పెద్ద లొల్లి అవుతుంటుంది. అది చాలా తప్పు. ఎందుకంటే ఆయన చెప్పే మాట ఏంటంటే, నాకు ఎలాగో రాదు, నా భార్య కన్నా వస్తుంది కదా, ఇంత భూ వండి పెట్టి. చాలా గొప్ప విషయం అండి ఇది. ఆమె కన్నా గొప్ప వాళ్ళు ఎవరంటే, రంగమ్మ కన్నా గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నీ పేరేంటి?
మల్లయ్య.
మల్లయ్య.
మల్లయ్యనే. ఎందుకంటే కుటుంబ పెద్ద సహకరించినప్పుడు పిల్లలైనా, పెద్దలైనా, భార్య అయినా, మరి ఏ కార్యమైనా గొప్పగా, ఘనంగా విజయం సాధించగలుగుతారు. మరి మల్లయ్య వాస్తవానికి చాలా గొప్ప వ్యక్తి, రంగమ్మ కన్నా గొప్ప వ్యక్తి. ఎందుకంటే అంత చక్కటి భార్యను స్వీకరించి, అంత చక్కటి ఆమె కళ్ళ ముంగటనే ఇంత కీర్తన పాడింది కదా, ఆయన కూడా సంతోషం. ఎందుకంటే నా భార్య ఇంత చక్కటి కీర్తన పాడింది అనేది. ఎవరికైనా పిల్లలు ఎదుగుతుంటే భార్య వల్ల భర్తకు పేరు వస్తుంది, కొన్ని ఇళ్ళల్లో భర్త వల్ల భార్యకు పేరు వస్తుంది, పిల్లల వల్ల తల్లిదండ్రులకు పేరు వస్తుంది, తల్లిదండ్రుల వల్ల పిల్లలకు పేరు వస్తుంది. ఇక్కడ రంగమ్మ వల్ల, మరి మల్లయ్య వల్ల రంగమ్మ కూడా ఇంత చక్కటి, ఇలా ఆమె ఈయన సహకరించినందుకే ఆమె ఇంత చక్కటి కీర్తన పాడగలిగింది. మరి మల్లయ్య గారికి రంగమ్మ పుణ్య దంపతుల ఇంట్లో ఈరోజు నేను ఆతిథ్యం స్వీకరించాను. మరి వారి కుమారుడు చంద్రశేఖరుడు, శేఖరుడు, చంద్రశేఖరేనా? చంద్రశేఖరుడు, చాలా చక్కటి పేరు. మరి నన్ను చాలా చక్కగా రిసీవ్ చేసుకొని పాలు వింతు, అప్పుడు పొద్దున్నే పాలు వింటున్నాడు. త్వరగా ముగించుకొని, నాకు ఎందుకు బాధ అనిపిస్తుంది, వీడియో ఎందుకు పెడుతున్నానంటే, ఇంకా ఇలాంటి వ్యక్తులు ఉన్నారు కదా, మనం కూడా మరొకరు సహకరించాలి, మనకి ఎవరో సహకరిస్తారనేది దృఢ సంకల్పం. ఇది ఈరోజు నిరూపితమైంది. ఎక్కడైనా మీరు కూడా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా బండి పంక్చర్ అయ్యి మరి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మన వంతు ఏదన్నా సహకారం అందించండి. ఎందుకంటే అప్పుడు చాలా కష్టాలు ఉంటాయి. కష్టపడ్డప్పుడు వచ్చి ఆదుకున్నవాడు దేవుడు అంటారు. మరి ఈరోజు నన్ను మున్ననూరు గ్రామస్తులు మరి భక్తులు అందరూ కూడా నాకు మనోధైర్యాన్ని ఇచ్చి నా వెన్నంటూ ఉంటూ ప్రోత్సహించినందుకు మరొక్కసారి రాముని నమ్మితే ఏమొస్తుంది అని అడిగే వాళ్ళకు ఈ రోజు నేను చెప్తున్నా, ఘనంగా గర్వంగా చెప్తున్నా, ఈ మున్ననూరుకు వచ్చినందుకు, ఆ బండి పంక్చర్ అయినందుకు నేను ధర్మపదంగా ధర్మ మార్గంలో మరింత ఉత్సాహంగా ముందుకెళ్ళాలని మరొక్కసారి నిన్ననే మా ఫ్రెండ్ చెప్పిండు ఒక అతను, మనం ఎప్పుడైతే బాధపడి దేవుని వదులుకుంటామో ఆ వదులుకునే సమయం వచ్చినా మళ్ళీ దేవుడు తిరిగి మనం దారిలోకి తీసుకొస్తాడని చెప్పడం జరిగింది తన మిత్రుడు, మా మిత్రుడు నిన్ననే. మరోసారి నిరూపితమైంది. నేను వద్దు అనుకునే లోపే ఈరోజు చక్కటి సహకారాన్ని అందించి మరి నన్ను సేవ్ చేసినందుకు ఈ రామభక్తులకు, రామనామాన్ని నమ్మినందుకు, రామనామం ఏం పెడుతుంది ఏమి ఇస్తుంది అంటారు చాలామంది. అన్నం పెడుతుంది, ఆదరిస్తుంది, అక్కున చేర్చుకుంటుంది. అదే మున్ననూరు గ్రామం, పాలమూరు జిల్లా మిడ్జిల్ మండలం మున్ననూరు గ్రామంలో ఒక రాముని నమ్ముకున్నందుకు నన్ను అక్కున చేర్చుకొని ఆదరించి అభిమానించినందుకు మరి రంగమ్మ మల్లయ్య పుణ్యదంపతులకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి ఎల్లవేళ ఇలాంటి ధర్మ మార్గంలో నడుస్తూ 10 మందికి తోచినంత, వాళ్ళు కూడా పెద్ద ఉన్నత కుటుంబంలో పుట్టనప్పటికీ వారికి తోచిన విధంగా సహకరించినందుకు వారి పేరు పేరున మరొకసారి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్ అన్నగారు, అమ్మగారు,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దాసోహం.
దాసోహం, దాసోహం సార్.